రోజు మనం Scouts Guide to the Zombie Apocalypse అనే జాంబీ మూవీ గురించి తెలుసుకుందాం. ఈ మూవీ స్టార్టింగ్ లో మనకి క్లీనింగ్ చేసే ఒక వ్యక్తిని చూపిస్తారు. ఇతను ఒక సైన్స్ ల్యాబ్ ని క్లీన్ చేయడానికి వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఒక డాక్టర్ ఇతని దగ్గరికి వచ్చి ల్యాబ్ మొత్తాన్ని కూడా నీట్ గా క్లీన్ చేయమని చెప్పి ఆ ల్యాబ్ నుండి బయటకు వెళ్తాడు. ఈ ల్యాబ్ లో మనుషుల పైన ప్రయోగాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఈ విషయం గురించి తెలియని క్లీనింగ్ చేసే వ్యక్తి ల్యాబ్ ని క్లీన్ చేస్తూ ఉన్నప్పుడు ఇతనికి ఒక రూమ్ లోపల బెడ్ పై ఉన్న ఒక మనిషి కనిపిస్తాడు. అతన్ని చూసిన వెంటనే క్లీనింగ్ చేసే వ్యక్తి రూమ్ లోపలికి వెళ్లి అతన్ని చెక్ చేస్తాడు. అప్పుడే అతనికి బెడ్ పై ఉన్న వ్యక్తి చేతి పైన ఒక బ్యాండ్ అనేది కనిపిస్తుంది. ఆ బ్యాండ్ పైన ఆ వ్యక్తి చనిపోయిన డేట్ రాసి ఉంటుంది. అది చూసిన వెంటనే క్లీనింగ్ చేసేవాడు బెడ్ పై ఉన్న వ్యక్తి ఒక శవమై ఉంటాడని చెప్పి అనుకుంటాడు. కానీ అప్పుడే సడన్ గా ఆ వ్యక్తి కదులుతాడు. అది చూసి క్లీనింగ్ చేసేవాడికి ప్యాంట్ తడిచిపోతుంది. దాంతోనే అతను అనుకోకుండా పక్కనే ఉన్న ఒక మిషన్ పైన పడిపోతాడు. ఆ మిషన్ ద్వారా ఆ బెడ్ పై ఉన్న వ్యక్తి హార్ట్ బీట్ ఆగిపోయింది అనే విషయం గురించి క్లీనింగ్ చేసే వ్యక్తికి తెలుస్తుంది. అప్పుడే క్లీనింగ్ వ్యక్తి బాగా భయపడిపోయి బెడ్ పై ఉన్న వ్యక్తి హార్ట్ బీట్ ని ఎలా అయినా సరే తిరిగి తెప్పించాలని చెప్పి బెడ్పై ఉన్న వ్యక్తి హార్ట్ బీట్ ఆగిపోయింది అనే విషయం గురించి క్లీనింగ్ చేసే వ్యక్తికి తెలుస్తుంది. అప్పుడే క్లీనింగ్ వ్యక్తి బాగా భయపడిపోయి బెడ్పై ఉన్న వ్యక్తి హార్ట్ బీట్ ని ఎలా అయినా సరే తిరిగి తెప్పించాలని చెప్పి డాక్టర్ ని పిలవకుండానే ఆ మిషన్ పై ఉన్న బటన్స్ ని ఇష్టం వచ్చినట్టు నొక్కేస్తాడు. నెక్స్ట్ ఇతను బెడ్ పై ఉన్న వ్యక్తి పైకి ఎక్కి అతని చెస్ట్ పైన గట్టిగా ప్రెస్ చేస్తాడు. అప్పుడే సడన్ గా క్లీనింగ్ చేసే వ్యక్తి రెండు చేతులు కూడా ఆ వ్యక్తి బాడీ లోపలికి వెళ్ళిపోతాయి. అది చూసి క్లీనింగ్ చేసే వ్యక్తి షాక్ అయిపోతాడు. అప్పుడే బెడ్ పై ఉన్న వ్యక్తి కళ్ళు తెరిచి పైకి లేస్తాడు. అది చూసి క్లీనింగ్ చేసే వ్యక్తి భయంతో గట్టిగా అరుస్తాడు. ఇప్పుడు బెడ్ పై ఉన్న వ్యక్తి ఒక జాంబీ లాగా మారిపోయి క్లీనింగ్ చేసే వ్యక్తి పైన అటాక్ చేస్తాడు. అదే టైంలో డాక్టర్ సైన్స్ ల్యాబ్ బయట ఉన్న ఒక మెషిన్ దగ్గరికి వెళ్ళి స్నాక్స్ ని తీసుకుంటూ ఉంటాడు. అప్పుడే క్లీనింగ్ వ్యక్తి ఆ ల్యాబ్ కిటికీ దగ్గరికి వచ్చి ఆ డాక్టర్ ని హెల్ప్ అడగడానికి చాలా ట్రై చేస్తాడు. బట్ ఆ జాంబీ మ్యాన్ మాత్రం క్లీనింగ్ చేసే వ్యక్తిని లాక్కెళ్ళి అతన్ని చాలా దారుణంగా చంపేస్తాడు. నెక్స్ట్ క్లీనింగ్ చేసే వ్యక్తి కూడా జాంబీ లాగా మారిపోయి సైన్స్ ల్యాబ్ బయట ఉన్న డాక్టర్ దగ్గరికి వచ్చి అతని పైన అటాక్ చేసి అతన్ని కూడా చంపేస్తాడు. నెక్స్ట్ సీన్ లో మనకి ఒక స్కూల్లో ఉన్న ముగ్గురు స్టూడెంట్స్ ని చూపిస్తారు. వీళ్ళ నేమ్స్ వచ్చేసి బెన్, కార్టర్ అండ్ ఆగి. వీళ్ళ ముగ్గురు కూడా స్కౌట్స్. స్కౌట్స్ అంటే స్కూల్లో extra curricular activities like hiking, camping, back packing లాంటివి చేస్తూ ఉంటారు కదా, వాళ్ళనే స్కౌట్స్ అంటారు. వీళ్ళ స్కూల్లోని స్కౌట్స్ గ్రూప్ లో కేవలం వీళ్ళ ముగ్గురు మాత్రమే ఉంటారు. సో దాంతోనే వీళ్ళు మిగతా స్టూడెంట్స్ తమ గ్రూప్ లో జాయిన్ అవ్వడానికి ఏం చేయాలని చెప్పి డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. అప్పుడే వీళ్ళ స్కౌట్ లీడర్ అయిన రోజర్ మనం గట్టిగా ట్రై చేస్తే చాలా మంది స్టూడెంట్స్ మన టీమ్ లో జాయిన్ అవుతారని ఈ ముగ్గురికి చెప్తాడు. అలాగే మనం ఈవినింగ్ క్యాంపింగ్ సైట్ లో మీట్ అవుదామని చెప్పి వాళ్ళ ముగ్గురికి ఒక్కొక్క పనిని అప్పగిస్తాడు. నెక్స్ట్ బెన్ అండ్ కార్టర్ లో ఒక కార్ లో ట్రావెల్ చేస్తూ ఉన్నప్పుడు మనకి వీళ్ళిద్దరూ కూడా స్కౌట్స్ గ్రూప్ లో నుండి బయటకు వచ్చేద్దాం అనుకుంటున్న విషయం గురించి తెలుస్తుంది. కానీ వీళ్ళిద్దరూ తమ చైల్డ్హుడ్ ఫ్రెండ్ అయిన ఆగి కోసం ఆ గ్రూప్ ని వదిలేసి రాలేకపోతారు. బట్ వీళ్ళు ఆగిని కూడా ఒప్పించి స్కౌట్స్ గ్రూప్ ని డిస్బ్యాండ్ చేయాలని డిసైడ్ అవుతారు. నెక్స్ట్ వీళ్ళు తమ కార్ లో మాట్లాడుకుంటూ వెళ్తున్నప్పుడు సడన్ గా ఒక జింక వీళ్ళ కారు ముందుకు వస్తుంది. దాంతో వీళ్ళు ఆ జింకని గుద్దేస్తారు. అలాగే వీళ్ళు ఆ జింకకి ఏమైందని చెప్పి దాని దగ్గరికి వెళ్తారు. అప్పుడే వీళ్ళకి ఆ జింక చనిపోయిన విషయం గురించి తెలుస్తుంది. ఇది చాలదు అన్నట్టు వీళ్ళ కార్ టైర్ కూడా పంచర్ అవుతుంది. సో దాంతోనే వీళ్ళు తమ కార్ టైర్ ని చేంజ్ చేస్తూ ఉంటారు. అదే టైంలో అక్కడికి కార్టర్ సిస్టర్ అయిన కెండలు తన బాయ్ ఫ్రెండ్ తో కలిసి వస్తుంది. ఈమె చూడడానికి చాలా అందంగా ఉంటుంది. యాక్చువల్ గా బెన్ కి కెండల పైన క్రష్ ఉంటుంది. సో అందువల్ల అతను కెండల్ ని చూసిన వెంటనే బాగా బ్లష్ అయిపోతాడు. నెక్స్ట్ కెండల్ బెన్ దగ్గరికి వచ్చి అసలు ఇక్కడ ఏం జరిగిందని అతన్ని అడుగుతుంది. అప్పుడే బెన్ వాళ్ళు మేము ఆ కార్ లైట్ వైపు వస్తూ ఉంటే ఒక జింక మా కారు పైన దూకింది, దాంతో మేము దాన్ని గుద్దేశాం, ఈ యాక్సిడెంట్ లో ఆ జింక చనిపోయింది, అలాగే మా కార్ టైర్ కూడా పంచర్ అయిందని కెండల్ వాళ్ళకి చెప్తారు. నెక్స్ట్ బెన్ కెండల్ కి ఆ జింకని చూపిద్దామని అనుకుంటాడు. కానీ ఆ జింక అక్కడ ఉండదు. అది చూసి బెన్ అయినా చనిపోయిన జింక ఎలా మాయమైపోయిందని చెప్పి షాక్ అయిపోతాడు. నెక్స్ట్ కెండల్ తన బాయ్ ఫ్రెండ్ తీసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. దీని తర్వాత బెన్ కార్టర్ దగ్గరికి వెళ్ళి ఆ జింక విషయం గురించి అతనికి చెప్తాడు. కానీ కార్టర్ మాత్రం దాని గురించి పెద్దగా పట్టించుకోకుండా బెన్ మా అక్క బాయ్ ఫ్రెండ్ నాకు ఒక పార్టీ ఇన్విటేషన్ కార్డ్ ని ఇచ్చాడు, ఆ పార్టీని సీనియర్స్ అందరు కలిసి చేసుకుంటున్నారు, మనం కూడా ఆ పార్టీకి వెళ్దామని అడుగుతాడు. కానీ బెన్ మాత్రం మనం రాత్రికి క్యాంపింగ్ సైట్ కి వెళ్ళాలి కదా అని అంటాడు. అప్పుడే కార్టర్ మనం క్యాంపింగ్ సైట్ కి వెళ్ళి ఆగి పడుకున్న వెంటనే పార్టీకి వెళ్ళిపోదాం, అలాగే మార్నింగ్ అవ్వక ముందే తిరిగి సైట్ కి వెళ్ళిపోదాం, అప్పుడు ఆగికి మన పైన డౌట్ రాదని చెప్పి బెన్ ని కన్విన్స్ చేస్తాడు. అదే టైంలో రోజర్ క్యాంపింగ్ సైట్ కి వెళ్తూ ఉంటాడు. అప్పుడే రోడ్డు పైన నుండి తప్పించుకున్న జింక రోజర్ దగ్గరకు వచ్చి అతని పైన అటాక్ చేస్తుంది. ప్రస్తుతం ఈ జింక ఒక జాంబీ లాగా మారిపోతుంది. నెక్స్ట్ రోజరు ఆ జింక దగ్గర నుండి ఎలా అయినా సరే ఎస్కేప్ అవ్వాలని చెప్పి ఒక కత్తితోటి ఆ జింక పైన అటాక్ చేసి దాన్ని చంపేస్తాడు. కానీ అప్పుడే సడన్ గా మూవీ స్టార్టింగ్ లో మనం చూసిన డాక్టర్ రోజర్ వెనక వైపు నుండి వచ్చి అతని పైన అటాక్ చేసి అతన్ని చాలా దారుణంగా చంపేస్తాడు. దాంతో రోజర్ కూడా ఒక జాంబీ లాగా మారిపోతాడు. నెక్స్ట్ సీన్ లో బెన్ అండ్ కార్టర్లు బీర్ కొనుక్కోవడానికి ఒక స్టోర్ కి వెళ్తారు. కానీ వీళ్ళ ఏజ్ తక్కువగా ఉండడంతో వీళ్ళకి బీర్ అనేది ఇవ్వరు. అప్పుడే వీళ్ళకి వీళ్ళ సీనియర్ కనిపిస్తుంది. ఈమె పేరు డెన్నిస్. బెన్న వాళ్ళు డెన్నిస్ రిక్వెస్ట్ చేయడం తోటి ఆమె స్టోర్ లోకి వెళ్లి బెన్న వాళ్ళ కోసం బీర్ ని తెచ్చి ఇస్తుంది. డెన్నిస్ ఒక క్లబ్ లో పనిచేస్తూ ఉంటుంది. డెన్నిస్ బెన్న వాళ్ళకి బీర్ ని ఇచ్చేసి క్లబ్ లోకి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ బెన్ అండ్ కార్టర్లు క్యాంపింగ్ సైట్ కి వెళ్లి ఆగిని మీట్ అవుతారు. అప్పుడే ఆగి రోజర్ ఇంకా ఇక్కడికి రాలేదని చెప్పి తన ఫ్రెండ్స్ తోటి అంటాడు. నెక్స్ట్ వీళ్ళ ముగ్గురు కూడా రోజర్ అక్కడికి లేట్ గా వస్తాడని అనుకుని క్యాంపింగ్ సైట్ ని రెడీ చేస్తూ ఉంటారు. వీళ్ళ ముగ్గురు కూడా బాగా ఎంజాయ్ చేస్తూ పని చేసుకుంటూ ఉంటారు. అలా నైట్ అయిపోతుంది. అయినా కానీ రోజర్ ఇంకా క్యాంపింగ్ సైట్ కి రాడు. కొంచెం సేపటి తర్వాత బెన్ అండ్ కార్టర్లు తమ ప్లాన్ ప్రకారం ఆగి పడుకున్న వెంటనే ఆ క్యాంపింగ్ సైట్ దగ్గర నుండి పార్టీకి బయలుదేరతారు. అలా వీళ్ళు అక్కడ నుండి వెళ్తూ ఉన్నప్పుడు దారిలో బెన్నకి రోజర్ కత్తి కనిపిస్తుంది. అది చూసి బెన్ రోజర్ ఏదైనా ప్రమాదంలో పడి ఉంటాడని అనుకుని మనం రోజర్ కోసం సెర్చ్ చేయాలని కార్టర్ కి చెప్తాడు. కానీ కార్టర్ మాత్రం రోజర్ ఇక్కడ దాకా వచ్చి తన మనసును మార్చుకుని ఇంటికి తిరిగి వెళ్ళిపోయి ఉంటాడు, నాకు తెలిసి అతనికి ఏమీ జరిగి ఉండదని బెన్నకి చెప్పి మనం ముందు పార్టీకి వెళ్దాం పదా అని అంటాడు. అప్పుడు బెన్న కూడా పార్టీకి బయలుదేరదామని చెప్పి కార్ని స్టార్ట్ చేస్తాడు. కానీ అదే టైంలో ఆగి అక్కడికి వచ్చి బెన్న వాళ్ళు తనకు చెప్పకుండా పార్టీకి వెళ్తున్నారని చెప్పి వాళ్ళపైన కోప్పడతాడు. అప్పుడే కార్టర్ ఆగితోటి మేము స్కౌట్స్ గ్రూప్ నుండి బయటికి వచ్చేద్దామని ఎప్పటి నుండో అనుకుంటున్నాము, కానీ ఈ విషయం గురించి నీకు ఎలా చెప్పాలో తెలియక ఇన్ని రోజులు ఆగాము, కానీ ఇప్పుడు టైం వచ్చింది కాబట్టి నేను ఈ విషయం గురించి నీకు చెప్తున్నానని అంటాడు. అది విని ఆగి బాగా కోప్పడి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. నెక్స్ట్ బెన్ అండ్ కార్టర్లు పార్టీకి బయలుదేరుతారు. అలాగే వీళ్ళు తమ డ్రెస్ చేంజ్ చేసుకుందామని చెప్పి ఒక స్టోర్ దగ్గర ఆగుతారు. అప్పుడే వాళ్ళకి ఏదో తెలియని స్ట్రేంజ్ ఫీలింగ్ అనేది వస్తుంది.
అలాగే ఊరు మొత్తం కూడా ఖాళీగా ఉంటుంది. అది చూసి వీళ్ళకి ఏమీ అర్థం కాదు. అప్పుడే కార్టర్ డెన్నిస్ పనిచేస్తున్న క్లబ్ బయట బౌన్సర్ లేకపోవడం గమనించి మనం ఒకసారి క్లబ్ లోపలికి వెళ్లి లోపల ఏముందో చూద్దామని బెన్నకి చెప్పి అతనితో పాటు క్లబ్ లోపలికి వెళ్తాడు. వాళ్ళు క్లబ్ లోపలికి వెళ్ళగానే ఒక అమ్మాయి వీళ్ళ దగ్గరికి వచ్చి డాన్స్ చేస్తుంది. యాక్చువల్గా ఈ అమ్మాయి కూడా ఒక జాంబీ లాగా మారిపోయి ఉంటుంది. కానీ ఈ విషయం గురించి తెలియక బెన్ అండ్ కార్టర్లు ఫుల్ గా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అప్పుడే సడన్ గా అమ్మాయి నెక్ కట్ అయిపోతుంది. అది చూసి బెన్ అండ్ కార్టర్లు ప్యాంట్ లోనే పోసేసుకుంటారు. నెక్స్ట్ అక్కడికి ఒక బౌన్సర్ వస్తాడు. అతను కూడా ఒక జాంబీ లాగా మారిపోయి ఉంటాడు. అలాగే అతను బెన్ వాళ్ళని చూసిన వెంటనే వాళ్ళ పైన అటాక్ చేయడానికి ట్రై చేస్తాడు. అప్పుడే బెన్ ఒక వాష్రూమ్ లోకి వెళ్లి దాక్కుంటాడు. ఆ బౌన్సర్ జాంబీ కూడా బెన్ కోసం వెతుక్కుంటూ వాష్రూమ్ దగ్గరికి వెళ్లి అన్ని రూమ్ డోర్స్ ని ఒక్కొక్కటిగా ఓపెన్ చేస్తూ ఉంటాడు. ఇంకో పక్క జాంబీ లాగా మారిన డాన్సర్ అమ్మాయి కార్టర్ పైన అటాక్ చేస్తుంది. అప్పుడే కార్టర్ నేలపైన పడి ఉన్న ఒక గాజు బాటిల్ ని తీసుకుని దాంతో ఆ జాంబీ అమ్మాయి కన్ను పైన పొడిచి ఆమె దగ్గర నుండి ఎస్కేప్ అవుతాడు. అదే టైంలో బౌన్సర్ జాంబీ బెన్ ఉన్న డోర్ ని బ్రేక్ చేసి బెన్ ని చంపాలని అనుకుంటాడు. కానీ అప్పుడే అక్కడికి డెన్నిస్ వచ్చి ఆ జాంబీని షూట్ చేసి చంపేస్తుంది. నెక్స్ట్ డెన్నిస్ బెన్ అండ్ కార్టర్లు బెన్ కార్ లో అక్కడ నుండి తప్పించుకోవడానికి ట్రై చేస్తారు. కానీ దారి మధ్యలో ఆ కార్ టైర్ ఊడొచ్చేస్తుంది. అప్పుడే ఆ కార్ సౌండ్ ని విని చాలా జాంబీస్ వీళ్ళ పైన అటాక్ చేయడానికి వస్తూ ఉంటాయి. డెన్నిస్ తన దగ్గర ఉన్న గన్ తోటి ఆ జాంబీస్ ఆపడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక బెన్ అండ్ కార్టర్లు కార్ టైర్ ని ఫిక్స్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. నెక్స్ట్ వీళ్ళు ఏదోలాగా కార్ టైర్ ని ఫిక్స్ చేసి ఆ జాంబీస్ దగ్గర నుండి తప్పించుకుంటారు. అదే టైంలో ఆగి రోజర్ ని వెతుక్కుంటూ అతని ఇంటికి వెళ్తాడు. అప్పుడే జాంబీలాగా మారిన రోజర్ ఆగి పైన అటాక్ చేస్తాడు. అప్పుడే ఆగి రోజర్ దగ్గర నుండి తప్పించుకోవడానికి ట్రై చేస్తూ అనుకోకుండా ఒక బేస్మెంట్ లోకి పడిపోతాడు. నెక్స్ట్ ఆగి ఒక స్ప్రేని తీసుకుని దానికి ఫైర్ ని వెలిగించి దాని సహాయంతో రోజర్ ని కాల్ చేస్తాడు. ఇంకా పక్క డెన్నిస్ వాళ్ళు పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్తారు. అప్పుడే వాళ్ళకి పోలీస్ స్టేషన్ లో ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడ నుండి వెళ్లిపోయిన విషయం గురించి తెలుస్తుంది. అదే టైంలో చాలా జాంబీస్ వీళ్ళని ఫాలో అవుతూ పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చేస్తాయి. అలాగే జాంబీలాగా మారిన పోలీసులు కూడా డెన్నిస్ వాళ్ళ పైన అటాక్ చేయడానికి వస్తూ ఉంటాయి. ఈ జాంబీస్ అన్నింటినీ కూడా చూసి డెన్నిస్ వాళ్ళు బాగా భయపడిపోయి ఆ పోలీస్ స్టేషన్ దగ్గర నుండి తప్పించుకోవాలని చూస్తారు. కానీ వీళ్ళు ఆ ప్లేస్ నుండి బయటకు వెళ్ళడానికి దారి అనేది ఉండదు. దాంతో వీళ్ళు ఆ పోలీస్ స్టేషన్ లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్తారు. నెక్స్ట్ వీళ్ళు ఒక సెల్ లోపలికి వెళ్ళి ఆ సెల్ ని లాక్ చేసేసుకుంటారు. అప్పుడే జాంబీస్ అన్ని కూడా సెల్ దగ్గరికి వచ్చి డెన్నిస్ వాళ్ళని పట్టుకోవాలని చూస్తాయి. కానీ ఈ జాంబీస్ కి అండ్ డెన్నిస్ వాళ్ళకి మధ్య ఆ సెల్ అడ్డుగా ఉంటుంది. ఇప్పుడు డెన్నిస్ వాళ్ళు ఆ జాంబీస్ మధ్య ఇరుకుపోతారు. ఇంకో పక్క ఆగి రాజర్ ని కట్టేసి అక్కడ నుండి బయటకు వచ్చేస్తాడు. అదే టైంలో డెన్నిస్ వాళ్ళు సెల్ లోపల కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. కరెక్ట్ గా అప్పుడే బెన్న వాళ్ళ కారులో నుండి లౌడ్ మ్యూజిక్ ప్లే అవుతుంది. ఆ సౌండ్ విని జాంబీస్ అన్ని కూడా కారు దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తాయి. ఇన్ఫాక్ట్ ఆగిని కారులో మ్యూజిక్ ని ఆన్ చేస్తాడు. నెక్స్ట్ ఆగి పోలీస్ స్టేషన్ లోపలికి వెళ్లి బెన్న వాళ్ళని సేవ్ చేయడానికి ట్రై చేస్తారు. కానీ జాంబీస్ మాత్రం ఆగిని చూసేసి అతన్ని తరుముతాయి. బట్ ఆగి మాత్రం చాలా కష్టం మీద డెన్నిస్ వాళ్ళ దగ్గరికి వెళ్లి సెల్ ని ఓపెన్ చేస్తాడు. నెక్స్ట్ వీళ్ళు నలుగురు కూడా పోలీస్ స్టేషన్ నుండి తప్పించుకుని బయటకు వచ్చేసి రోడ్డు పైన నడుస్తూ ఉంటారు. అప్పుడే వీళ్ళకి రోడ్డు పైన ఒక జాంబీ కనిపిస్తుంది. దాన్ని చూసిన వెంటనే డెన్నిస్ వాళ్ళు బాగా భయపడిపోతారు. అదే టైంలో అక్కడికి ఒక ఆర్మీ ఆఫీసర్ వచ్చి ఆ జాంబీని షూట్ చేసి చంపేస్తాడు. నెక్స్ట్ ఇతను డెన్నిస్ వాళ్ళని తన కారులోకి ఎక్కించుకుని వాళ్ళని తనతో పాటు తీసుకెళ్తూ ఉంటాడు. అప్పుడే బెన్ ఆర్మీ ఆఫీసర్ తోటి మా సీనియర్స్ అంతా కలిసి ఒక పెద్ద పార్టీని చేసుకుంటున్నారు, మనం వాళ్ళ దగ్గరికి వెళ్లి వాళ్ళని జాంబీస్ దగ్గర నుండి ఎలా అయినా సరే సేవ్ చేయాలని అంటాడు. దాంతో వెంటనే ఆర్మీ ఆఫీసర్ బెన్ వాళ్ళు చెప్పిన ప్లేస్ కి వాళ్ళని తీసుకెళ్తాడు. కానీ అక్కడ ఎవరు కూడా ఉండరు. యాక్చువల్ గా కెండల్ బాయ్ ఫ్రెండ్ వీళ్ళకి తప్పుడు అడ్రస్ ని ఇస్తాడు. సో దాంతోనే బెన్ అండ్ కార్టర్లు ఒకరితో ఒకరు వాదించుకుంటూ ఉంటారు. ఇంకో పక్క డెన్నిస్ ఆర్మీ ఆఫీసర్ తో పాటు కారులో ఉన్నప్పుడు ఆమెకు ఆర్మీ ఆఫీసర్ ని జాంబీ కరిచేసింది అనే విషయం గురించి తెలుస్తుంది. అప్పుడే సడన్ గా ఈ ఆర్మీ ఆఫీసర్ జాంబీలాగా మారిపోయి డెన్నిస్ పైన అటాక్ చేస్తాడు. కానీ డెన్నిస్ మాత్రం కారు దిగి ఆ కారు డోర్ తోటి ఆర్మీ ఆఫీసర్ ని కొట్టి అతన్ని చంపేస్తుంది. నెక్స్ట్ ఈ ఆర్మీ ఆఫీసర్ కారులో ఉన్న రేడియో ద్వారా బెన్న వాళ్ళకి ఇంకో 2 అవర్స్ లో తమ టౌన్ ని బాంబు పెట్టి పేల్చేయబోతున్నారు అనే విషయం గురించి తెలుస్తుంది. అది విని అందరూ కూడా షాక్ అవుతారు. అలాగే వీళ్ళు పార్టీకి వెళ్ళిన వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే సేవ్ చేయాలని చెప్పి డిసైడ్ అవుతారు. అప్పుడే కార్టర్ నాకు తెలిసి కెండలు పార్టీ జరిగే ప్లేస్ గురించి తన డైరీలో ఖచ్చితంగా రాసుకుని ఉంటుంది, కాబట్టి మనం మా ఇంటికి వెళ్ళి కెండల్ డైరీని కనిపెడితే ఆ పార్టీ జరిగే ప్లేస్ ఎక్కడ ఉందో తెలుసుకోవచ్చని మిగతా వాళ్ళకి చెప్తాడు. దాంతోనే బెన్ అండ్ మిగతా వాళ్ళందరూ కలిసి కార్టర్ వాళ్ళ ఇంటికి వెళ్తారు. నెక్స్ట్ వీళ్ళు కెండల్ రూమ్ లోకి వెళ్లి డైరీ కోసం సెర్చ్ చేస్తూ ఉంటారు. అప్పుడే వీళ్ళు చేస్తున్న సౌండ్స్ ని విని చాలా జాంబీస్ కార్టర్ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేస్తాయి. అలాగే ఈ జాంబీస్ బెన్న వాళ్ళ పైన అటాక్ చేయడానికి ట్రై చేస్తాయి. అప్పుడే డెన్నిస్ అండ్ మిగతా వాళ్ళు ఇంటి విండో నుండి బయటకు దూకేసి ఆ జాంబీస్ దగ్గర నుండి ఎస్కేప్ అవ్వగలుగుతారు. అలాగే బెన్నకి కెండల్ డైరీ కూడా దొరుకుతుంది. నెక్స్ట్ వీళ్ళు కార్టర్ నైబర్ కార్ ని దొంగిలించి అక్కడ నుండి వెళ్ళిపోతారు. నెక్స్ట్ డెన్నిస్ నేను మిలిటరీ వాళ్ళు ఉన్న ప్లేస్ కి వెళ్లి వాళ్ళని హెల్ప్ అడుగుతా అని బెన్న వాళ్ళకి చెప్పి ఒక బైక్ ని వేసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. దీని తర్వాత బెన్ మిలిటరీ వాళ్ళు ఇక్కడికి వచ్చే వరకు మనమే పార్టీలో ఉన్న వాళ్ళందరినీ సేవ్ చేయాలని కార్టర్ అండ్ ఆగిల్ తోటి అంటాడు. నెక్స్ట్ వీళ్ళు పార్టీ జరిగే ప్లేస్ కి వెళ్లే ముందు ఒక హార్డ్వేర్ షాప్ దగ్గర ఆగి జాంబీస్ ని ఎదుర్కోవడానికి కొన్ని ఆయుధాలని ప్రిపేర్ చేసుకుంటారు. ఇంకో పక్క పార్టీ జరుగుతున్న ప్లేస్ కి చాలా జాంబీస్ వచ్చేస్తాయి. వాటిని చూసి పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా బాగా భయపడిపోతారు. ఇక ఆ జాంబీస్ ఏమో చాలా మందిని చాలా దారుణంగా చంపేస్తాయి. కెండలు ఆ జాంబీస్ దగ్గర నుండి తప్పించుకోవడానికి ట్రై చేస్తూ ఒక చోట ఇరుక్కుపోతుంది. కరెక్ట్ గా అప్పుడే బెన్, కార్టర్ అండ్ ఆగిలు పార్టీ జరుగుతున్న ప్లేస్ కి వచ్చి పార్టీలో ఉన్న వాళ్ళందరినీ సేవ్ చేయాలని చూస్తారు. నెక్స్ట్ వీళ్ళు తమ తయారు చేసుకున్న వెపన్స్ తోటి చాలా జాంబీస్ ని చంపేస్తారు. బెన్ ఏమో జాంబీస్ దగ్గర ఇరుక్కుపోయి ఉన్న కెండల్ దగ్గరికి వెళ్ళి ఆమెని సేవ్ చేస్తాడు. దీని తర్వాత బెన్ వాళ్ళు పార్టీలో ఉన్న వాళ్ళందరినీ బయటికి పంపించేసి తమ మాత్రం లోపలే ఉండిపోతారు. అప్పుడే జాంబీస్ వీళ్ళ వైపు వస్తూ ఉంటాయి. అది చూసి వీళ్ళ ముగ్గురు కూడా ఆగి తయారు చేసిన ఒక బాంబుని బయటికి తీస్తారు. అప్పుడే ఆగి మనం ఈ బాంబుని పేల్చేసి ఆ జాంబీస్ తో పాటు మనం కూడా చనిపోదాం, లేకపోతే మనం కూడా జాంబీస్ లాగా మారిపోతామని అంటాడు. అది విని బెన్ అండ్ కార్టర్లు కూడా దానికి ఒప్పుకుంటారు. నెక్స్ట్ ఆగి ఆ బాంబుని పేల్చేయబోతాడు. అప్పుడే అక్కడికి డెన్నిస్ వచ్చి బెన్న వాళ్ళు తప్పించుకోవడానికి ఒక దారిని చూపిస్తుంది. దాంతో బెన్న వాళ్ళు ఆ జాంబీస్ దగ్గర నుండి ఎస్కేప్ అవ్వగలుగుతారు. ఆగి తన ఎస్కేప్ అయ్యే ముందు బాంబుని వెలిగిస్తాడు. దాంతో ఆ బాంబు బ్లాస్ట్ అవుతుంది. ఈ బ్లాస్ట్ కారణంగా జాంబీస్ ఉన్న బిల్డింగ్ పేలిపోయి అందులో ఉన్న జాంబీస్ అన్ని కూడా చనిపోతాయి. ఇప్పుడు డెన్నిస్ అండ్ బెన్న వాళ్ళు బయట ఉన్నప్పుడు జాంబీలాగా మారిన రోజర్ వీళ్ళ దగ్గరికి వస్తూ ఉంటాడు.
అప్పుడే ఆర్మీ వాళ్ళు ఒక బాంబుని రోజర్ పైన వేసి అతన్ని పీస్ పీస్ చేసి పడేస్తారు. డెన్నిస్ ఈ ఆర్మీ వాళ్ళందరినీ కూడా ఇక్కడికి తీసుకొస్తుంది. నెక్స్ట్ ఈ ఆర్మీ వాళ్ళు పార్టీలో సర్వైవ్ అయిన వాళ్ళందరినీ కూడా ఒక సేఫ్ ప్లేస్ కి తీసుకెళ్తారు. ఇక ఈ మూవీ ఎండింగ్ లో బెన్ కెండల్ కి ప్రపోజ్ చేస్తాడు. కెండల్ కూడా బెన్ ప్రపోజల్ ని యాక్సెప్ట్ చేస్తుంది. దాంతో వీళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు కిస్ చేసుకుంటారు. ఇక్కడితోటి ఈ మూవీ అనేది ఎండ్ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు గనక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి కామెంట్ చేయండి ప్లీజ్. సో ఈ రోజు కింద ఫ్రెండ్స్, మీకు కనుక ఎక్స్ప్లెనేషన్ నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి.